హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి. ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. చాలా రోజులు అవుతుంది కదా లెంత్ వీడియో అనేది పెట్టక, కుదరడం లేదండి. కొంచెం పనులు ఎక్కువగా ఉండడం వల్ల. ఇక్కడ వచ్చేసి ఇంకా మా హస్బెండ్ అయితే మంచం బిగిస్తున్నారండి. ఇంకా ఇక్కడ చూసారా, మేము ఫస్ట్ తిరగతిప్పి బిగించామన్నమాట, అస్సలు గమనించలేదు. తర్వాత మళ్ళీ తీసేసి ఇంకా మామూలుగా నార్మల్గానే బిగించాము. ఆ తర్వాత కొన్ని కొన్ని అయితే సర్దేశామండి. ఆల్మోస్ట్ పని అంతా అయిపోయిందిలేండి. ముందు ఎక్కడవక్కడ పెట్టుకుంటే సరిపోతుంది. కాకపోతే ఒక విషయం జరిగిందండి ఇక్కడే. ఏమైందంటే అసలు మామూలు <laughs> విషయం కాదు అది. అలాగే మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో అనేది నోటిఫికేషన్ అయితే మీ వరకు చేరుతుంది. ఇక్కడ వచ్చేసి నేను మూటలు కట్టాను కదండి సామాన్ అంతా. సెల్ఫ్లు అయితే పర్లేదు, పట్టిన వరకు అయితే సర్దేశాను. మిగతాయి ఇంకొక బీరువా ఉందన్నమాట, అందులో అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఇంతకుముందు ఇంట్లో ఇలా మూటలు కట్టడం వల్ల ఎలుకలు చేరాయి వాటిలల్లో. అప్పటి నుంచి భయం వేస్తుంది నాకైతే. నేను అన్నీ తీసేసానండి. ఎక్కడన్నా అట్టలు ఉంటే ఆ అట్టలన్నీ కూడా తీసేసాను అనమాట. చూస్తున్నారు కదా, చంద్రముఖి సమాధుల నుంచి విడుదల వచ్చినట్టు నా సామానుకైతే ఇందులో నుంచి విడుదలైతే వచ్చిందండి. నాకు బట్టల కంటే కూడా ఇలా ఇంట్లో సామాన్ అంటే మాత్రం పిచ్చి అని చెప్పాలి. కాకపోతే ఇప్పుడు కొన్న తర్వాత అనిపిస్తుంది, ఇల్లు మారేటప్పుడు అలా అప్పుడు చాలా ఇబ్బంది అవుతుందండి. నిజంగా అనిపించింది సొంత ఇల్లు ఉంటేనే చాలా మంచిది అని. ఏదైనా వస్తువు కొనుక్కున్న ఇబ్బంది కూడా ఉండదండి. షిఫ్ట్ అయ్యేటప్పుడే చాలా తలనొప్పి అనమాట. ఇంకంటే ఎక్కువ ఉన్నాయని నేను అనటం లేదు, వీటి వరకైనా కూడా మాకు చాలా ఇబ్బంది అనిపించింది అంతే. ఇక్కడ వచ్చేసి నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఏమంటారు గుర్తు రాదండి త్వరగా, ఏందో మరి పగిలిపోయినవి, సారీ చిట్లిపోయినవి ఉంటాయి కదా మనకి కింద పడ్డప్పుడు సామాను కొన్ని కొన్ని జాయింట్లు అనేవి చిట్లిపోతూ ఉంటాయి కదా, అలాంటివి అయితే అస్సలు ఉంచనండి. మా అమ్మ ఎప్పుడు చెప్తూ ఉండేది, ఇలాంటి గిన్నెలు అస్సలు ఉంచుకోవద్దు ఇంట్లో అని చెప్పేసి అంటుంటుంది అనమాట. అది నాకు బాగా అలవాటైపోయింది. మా అక్క కూడా అంతే. అంటే మేము ఖచ్చితంగా పండక్కి ఆ టైంలో ఖచ్చితంగా ఇల్లు సర్దుతాం కదా, సామాన్ ఇంకే సామాన్ తీసి మళ్ళీ సర్దాల్సి వచ్చింది అనుకో, ఖచ్చితంగా అప్పుడు అలాంటి గిన్నెలు ఉంటే మాత్రం తీసేస్తామండి. అది అంత కాస్ట్లీ అయినా సరే మార్చుకోవడము, లేదంటే అవి ఉంచి పక్కన పెట్టేసి మార్చుకుంటాము నిదానంగా. ఇంకెక్కడ వచ్చేసి ఏం చేస్తున్నాం అనుకుంటున్నారా, ఇక్కడ పెద్ద డబల్ పని అయిపోయిందండి. బీరువా అయితే సర్దాం కదా లాస్ట్ టైము, అబ్బా మళ్ళీ ఇప్పుడు తలనొప్పి అనమాట. ఏమైందంటే ఎలుక చచ్చిపోయిందండి. ఇక్కడ ట్విస్టు, అసలు ఆ ఎలుక ఎలా చనిపోయిందో అర్థమే కావడం లేదు. స్మెల్ వస్తుంది రెండు రోజుల నుంచి. బీరువా తీయంగానే బట్టలు ముక్క వాసన వస్తాయి కదా, అలా వస్తుంటే నేను ఒక రోజు నైట్ ఏం చేశానంటే మా హస్బెండ్ని లేపేసి ఈ ఇవి ఈ డ్రెస్ వస్తుందా, ఈ షర్ట్ వస్తుందా వాసన అని చెప్పేసి అడుగుతుంటే మా ఆయన నా మీద సీరియస్ అయిపోయారండి. ఏంది నీ అర్ధరాత్రి గోల నీకు, అతి చేయమాక అని చెప్పేసి అన్నారనమాట. లేదు బావ ఏదో బ్యాడ్ స్మెల్ వస్తుంది అని చెప్తే అస్సలు వినలేదు మా ఆయన. ఇంకా సరేలే ఏం చేస్తాము అని చెప్పేసి గమ్ముగా ఉన్నానా. ఆ తర్వాత అర్థమైందండి, ఇంకా కంపులేసిపోయింది, అబ్బో తట్టుకోలేనంత అసలు ఏంది ఇది అని చెప్పేసి చూస్తే ఎలుక చనిపోయి ఉందండి. ఎక్కడ చనిపోయిందంటే బీరువా లోపల అనుకున్నాము, బీరువా లోపల కాదు చనిపోయింది, కింద మనకి ఏమంటారు వాటిని పీటల్లాగా ఇస్తారు కదా, అదే కాళ్ళలాగా వాటిలోకి వెళ్ళి చనిపోయిందండి. అంటే దానికి ఏంటంటే వెల్డింగ్ చేయలేదన్నమాట, పూర్తిగా మూసేయలేదన్నమాట. ఇంకా ఆ రోజు వీడియో తీసేదాన్ని కానీ ఇంకా మా ఆయన తిడతాడు, అంత సీరియస్గా ఉంటే నువ్వు వీడియో అవసరమా నీకు అని. అందుకని ఇంక నేను తీయలేదనమాట. ఆ బట్టలు తీసే వరకు తీసాను, ఇంకా తర్వాత తీయలేదు. ఇంకా జాయింట్లలో ఏం చేసామంటే బట్టలు పెట్టేసామండి లోపల కల్లగా గట్టిగా, ఇంకా ఏమి పోకుండా. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ మంచం అయితే బిగించాము కదా, ఇంకా అది శుభ్రంగా తుడుస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి అంట్లన్నీ కూడా కడిగేసానండి. వంట కూడా స్టార్ట్ చేయాలి. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇవి ఆయిల్ మరకలు ఉన్నాయి కదండి, దానికి వచ్చేసి మీషోలో ఒకటి బుక్ చేశాను, అది వస్తే అది వెయ్యాలి అనమాట.